చూస్తున్నానంతే చూస్తున్నానంతే ఏంటమ్మా ఇది ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నారు రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవరో ఎత్తరే నువ్వు ఎత్తవు నా కొడుకు ఎత్తాడు నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి కాదత్తయ్య మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్ర పడుకున్నాను అత్తయ్య నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది ఉండు వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా అతయ్యా అతయ్యా నేనే మీకు చెప్దామనుకున్నాను రిషి బాత్రూంలో కాల్ జరిపడిపోయాడు ఏంటి జారి పడ్డా ముందా నీకు అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి తో చెప్తున్నా అసలు అలా ఎలా పడ్డాడు బ్లూటూత్ ఆన్ చేస్తున్నా హలో వినిపిస్తుందా అష్ ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు తెన్స్ ఎంతో నా తల పొగైపోతోంది డాక్టర్ దగ్గర ఉన్నాను కద్యా చెక్ చేస్తుంటే ఫోన్ ఎలా వస్తున్నావు ఓకే ఓకే డాక్టర్ టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే అయిపోతుంది అన్నారు చర్చ్ ఫాదర్ దగ్గరికి లేవా ఆయనమన్నారు ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు ధైర్యంగా ఉండమని అసలు విషయం మర్చిపోయాను ఇప్పుడే అమ్మొచ్చిందా ఆ అన్న ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయ్యి పడిపోయా అని చెప్పాను నేను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు సరేనా నేను చూసుకుంటాలే రిషి ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది త్వరగా వచ్చేసే ఓసారి నా శ్మశానం దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో చెక్ చేసుకుంటా నువ్వేం టెన్షన్ పడకు నేను తొందరగా వచ్చేస్తాలే

సిబి డాక్టర్ ఆత్మలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా अच्छा अच्छा చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్ కి ఇంత ఛాలెంజ్ కేస్ అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ తీసుకుని రమ్మని చెప్తారా మీ పెట్ట ఏం చేస్తుంది దియా ఈ ఫోటోలని చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరైనా భయపడతారా ఎవ్రీథింగ్ ఇస్ వాన్ అ బి ఓకే ప్రాబ్లమ్స్ హలో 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 అమ్మ పేరిచేయ్ ఎక్కడున్నావు అది అది పొద్దున బాత్రూమ్లో జారి పడ్డనమ్మా చే సారీ సార్ ముంత నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దల్లో దిగా వేరే అమ్మాయిలా కనిపించింది ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరకు వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియా తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కి నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నోటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలో కనిపించేది ఎవరు డాక్టర్ ఐఎమ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐ నాట్ ఏబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్న ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దా సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటే స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు ముస్టులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ ఇట్ హ్యాలుసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈకోలా వినిపిస్తుంది దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మిర సంగతి అది కాదు డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే హియర్ డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> hey, come Rishi. It's okay, come on here. <laughs> this is like magic, Rishi. I dare on a similar to snow వీడి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందరవిందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వడ్ ఎమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుకేడ్ ఏం కా సార్ అసలు అర్థంలో కనపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా అని కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది చూపర సార్ వింత భయపడతా వీఆర్ పోలీస్ బీ బ్రేవ సార్ ఎస్పీ గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ అపార్చునిటీ మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు మీద అలాంటి అంటూ ఒకటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం ఈ డివైస్ పేరు ఈవీపీ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హో మేకింగ్ సైన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చే ఓకేనా చూసారా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమే మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐ సీ యూ టుమారో ఓకే థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ రెండుగా ఉండండి థ్యాంక్ యూ అండి డాక్టర్ గారు నేను నిజంగా దయ్యం అనుకుని భయపడ్డా ఏంటి సార్ అద్దంలో రిషిక్ బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటి